రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 4, 5 తేదీల్లో భారత్లో పర్యటిస్తున్నారు. ఇందుకోసం కొన్ని వారాల నుంచే ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. పుతిన్ పర్యటనలో అడుగడుగునా కట్టుదిట్టమైన భద్రత ఉండబోతుంది. ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే ఆయన భారత్లో ఉన్నంతసేపు తినే తిండి, తాగే నీరు రష్యా నుంచే తీసుకొస్తున్నాడట. చివరకు పుతిన్ ఉపయోగించే టాయిలెట్ను కూడా స్వదేశం నుంచే మోసుకొస్తున్నారు. విదేశీ పర్యటనల సమయంలో పుతిన్ భద్రతా ఏర్పాట్లు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. విదేశీ పర్యటనల్లో పుతిన్ భద్రతా ఏర్పాట్లకు సంబంధించిన బాధ్యతలను ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీసెస్ చూసుకుంటుంది. వీరి అధ్యక్షుడు రాకాకు నెల రోజుల ముందే ఆతిథ్య దేశానికి వెళ్లి అక్కడ పుతిన్ ఉండే హోటల్ను క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. ఈ బృందంలో Federal Security Services, Foreign Intelligence Services వంటి విభాగ అధికారాలు ఉంటారు. పుతిన్ రావడానికి ముందే ఆయన ఉపయోగించే సబ్బులు, shampoos, hand wash, tooth paste వంటి వాటిని రష్యా నుంచి తీసుకొచ్చి హోటల్స్లో ఏర్పాటు చేస్తారు. రష్యా అధ్యక్షుడు మొబైల్ ఫోన్లను ఉపయోగించరు. కేవలం సెక్యూర్ కమ్యూనికేషన్ లైన్లోనే సంభాషిస్తారు. ఇందుకోసం హోటల్ గదిలో ప్రత్యేకంగా టెలిఫోన్ బూత్ను ఏర్పాటు చేస్తారు. హోటల్లో ఉన్న సమయంలో పుతిన్ అక్కడ బాత్రూమ్ను కూడా వినియోగించరు. ఆయన కోసం రష్యా నుంచి మొబైల్ బాత్రూమ్స్ తీసుకొచ్చి గదిలో అమర్చుతారు. ఇలా ఇల్యూషన్ IL-96 300 PU విమానంలో పుతిన్ ప్రయాణిస్తారు. దీన్ని ఎగిరే క్రెమ్లిన్గా అభివర్ణిస్తారు. ఇక ఈ విమానంలో సమావేశ గదులు, కాన్ఫరెన్స్ రూమ్, పడక గది, బార్, జిమ్, మెడికల్ రూమ్స్ ఉంటాయి. విమానం లోపల మొత్తం బంగారపు పూత పూసి ఉంటుంది. ఒకేసారి 262 మంది ఇందులో ప్రయాణించవచ్చు. పుతిన్ ప్రయాణిస్తున్న సమయంలో యుద్ధ విమానాలు ఎస్కార్ట్గా వెళ్తాయి. ఇక ఈ విమానంతో పాటుగా 1 లేదా 2 విమానాలు బ్యాకప్గా ఉంటాయి. విదేశాల్లో ఏదైనా సాంకేతిక సమస్య తలెత్తితే అదనంగా తీసుకొచ్చిన విమానంలో పుతిన్ తిరిగెళ్తారు. రష్యా అధ్యక్షుడి విమానానికి మరమ్మతులు చేసేందుకు విదేశీ టెక్నీషియన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబోరు. పుతిన్తో పాటు దాదాపుగా 100 మంది భద్రతా సిబ్బంది, సహాయకులు పర్యటనలో ఉంటారు. వీరంతా పర్యటనకు ముందు 2 వారాల పాటు క్వారంటైన్లో ఉంటారని గతంలో ఓ భద్రతా ఏజెంట్ వెల్లడించారు. పుతిన్ విమానం పేరు ఇల్యూషన్ IL-96 300 PU. ఇక PU అంటే రష్యాలోని పంక్ట్ ఉప్రవ్లేనియా, దీనికి అర్థం కమాండ్ పోస్ట్. ఇక ఈ విమానంలో న్యూక్లియర్ కమాండ్ బటన్ ఉంటుంది. అంటే గాల్లో ఉండగానే పుతిన్ అణ్వాయుధ వినియోగానికి ఆదేశాలు జారీ చేయొచ్చన్నమాట. ఈ విమానం 43,000 అడుగుల ఎత్తులోనూ ప్రయాణించగలదు. గాల్లోనే రివ్యూయల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. విదేశీ పర్యటనలో పుతిన్ ప్రయాణించే కారును కూడా రష్యా నుంచే తీసుకొస్తారు. దాని పేరు RS senate. 2018 నుంచి ఇది పుతిన్ వ్యక్తిగత కాన్వాయ్లో భాగంగా ఉంది. ఈ కారు సేఫ్టీ ఫీచర్స్ను అత్యంత రహస్యంగా ఉంచుతారు. బుల్లెట్లు, గ్రనేడ్లు, రసాయన దాడులను ఇది తట్టుకోగలుగుతుంది. 4 టైర్లు పంక్చర్ అయినా ఇది ప్రయాణించగలదు. ఇందులో ఎమర్జెన్సీ ఆక్సిజన్ సరఫరా వ్యవస్థ అందుబాటులో ఉంటుంది.
గంటకు 249 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మినీ ఫ్రిడ్జ్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా ఉంటాయి. చైనాలో SCO సదస్సు సమయంలో ప్రధాని మోదీ పుతిన్తో కలిసి ఈ కారులోనే ప్రయాణించారు. గతంలో ఇదే తరహా కారును ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్కు పుతిన్ బహుమతిగా ఇచ్చారు. విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు పుతిన్ తినే ఆహార పదార్థాలు, తీసుకునే డ్రింక్స్ను రష్యా నుంచే తీసుకొస్తారు. ఇవన్నీ వండేందుకు ప్రత్యేక వంటవాళ్ళు, హోటల్ సిబ్బంది కూడా మాస్కో నుంచి వస్తారు. రష్యా అధ్యక్షుడు బస చేసే హోటల్లో ఆయన సెక్యూరిటీ బృందం ప్రత్యేకంగా ఇక్కడ క్రెమ్లిన్ షెఫ్ కోసం లిస్టును ఏర్పాటు చేస్తారు. ఆహారం వండిన తర్వాత దాన్ని చెక్ చేసేందుకు ఓ మొబైల్ ల్యాబ్ను కూడా ఏర్పాటు చేస్తారు. పుతిన్ చుట్టూ ఎల్లప్పుడూ నాలుగంచెల భద్రతా వ్యవస్థ ఉంటుంది. బహిరంగ కార్యక్రమాల్లో ఆయన ఎప్పుడూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను ధరిస్తారని గతంలో మాస్కో టైమ్స్ వెల్లడించింది. పుతిన్కు దగ్గరగా ఉండే గార్డుల చేతుల్లో బ్రీఫ్ కేస్ ఉంటుంది. అది తెరిస్తే షీల్డ్గా మారుతుంది. వారి చేతిలో ఉండే తుపాకీ నిమిషానికి 40 రౌండ్లు పేల్చగలదు. రష్యా అధ్యక్షుడి బాడీ గార్డ్స్ 35 ఏళ్ల వయసులోనే రిటైర్ అవుతారట.